త్రిభాషా విధానంపై తమిళనాడులో డీఎంకే పార్టీ రాజకీయం చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. గతంలో యూపీఏ హయాంలో కొత్త విద్యా విధానం తెచ్చినప్పుడు డీఎంకే వ్యతిరేకించలేదని అన్నారు. యూపీఏ నాటి విద్యా విధానంతో పోలిస్తే కొత్త విద్యా విధానం హిందీయేతర భాషలకు అనుకూలమని కిషన్ రెడ్డి చెప్పారు. త్రిభాషా విధానం మోదీ హయాంలో వచ్చింది కాదన్న కిషన్ రెడ్డి సి రాజగోపాలాచారి ఆలోచన నుంచే త్రిభాషా విధానం వచ్చిందని చెప్పారు. మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హిందీ భాషను ఎవరిపైనా బలవంతంగా రుద్దలేదని స్పష్టం చేశారు. మోదీ వచ్చాకే ప్రాంతీయ భాషల్లో ఉన్నత విద్య దిశగా అడుగులు పడ్డాయని వివరించారు. ఎన్నికల్లో లబ్ధి కోసమే కాంగ్రెస్, డీఎంకే అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని కిషన్ రెడ్డి మండిపడ్డారు.
త్రిభాషా సిద్ధాంతం ఏదైతే ఉన్నదో బ్రిటిష్ కాలం నుంచే ప్రారంభమైంది. కొత్తగా నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టలేదు. సి రాజగోపాలాచారి గారు త్రిభాషా సిద్ధాంతానికి ఆయననే ఆలోచన విధానంతో ఈ సిద్ధాంతం రావడం జరిగింది. గతంలో విద్యారంగం పైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి కొఠారి కమిషన్ ఈ యొక్క త్రిభాష సిద్ధాంతాన్ని మరింత బలపరిచిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా డిఎంకు తెలియనిది కాదు. మోడీ గారు వచ్చిన తర్వాత ఏ ఒక్క వ్యక్తి పైన కానీ, ఏ ఒక్క రాష్ట్రం పైన కానీ, ఏ ఒక్క అంశం పైన కానీ హిందీని బలవంతంగా రుద్దినటువంటి సంఘటన ఈ దేశంలో ఒకటి కూడా లేదు. అది కాకుండా ఖచ్చితంగా మన మాతృభాషలోనే మనమందరం చదువుకోవాలని యావత్తు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతీయ భాషలను, మాతృభాషలను ప్రోత్సహించాలని నిర్ణయించినటువంటి మొట్టమొదటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.